ఎన్నికల ప్రచారం మొదలైన దగ్గర నుంచి వైఎస్ వివేకా హత్య కేసును ఎవరిష్టం వచ్చినట్లు వాళ్లు ప్రచారానికి వాడేసుకుంటున్నారు. వైఎస్ వివేకా హత్యకు వైసీపీ నేతలే కారణమంటూ AP PCC chief Sharmila, Sunitha, Chandrababu, Pawan Kalyan అధికార పార్టీపై ఆరోపణలు చేస్తూ వస్తున్న విషయం తెలిసిందే. కొన్ని రోజుల నుంచి షర్మిల, సునీత వివేకా హత్యకు అవినాష్ రెడ్డి కారణమని ఆరోపిస్తున్నారు కూడా. ఇక ఈ విషయమై వైసీపీ నేత సురేష్ బాబు కడప కోర్టును ఆశ్రయించారు. వివేకా హత్య విషయం గురించి ఎవరూ మాట్లాడకూడదంటూ ప్రతిపక్ష నేతలకు ఆదేశాలివ్వాలని పిటిషన్లో ఆయన కోరారు. ఈ పిటిషన్పై ఈ రోజు కడప కోర్టు సంచలన తీర్పిచ్చింది. ఎన్నికల ప్రచారంలో వైఎస్ వివేకా హత్యను ప్రస్తావించడానికి వీల్లేదంటూ ఆదేశాలు జారీ చేసింది. ఆయన హత్యకు సంబంధించి కామెంట్స్ చేసి ప్రజల్ని అయోమయానికి గురిచేయొద్దని పేర్కొంది. టీడీపీ అధినేత చంద్రబాబు, బీజేపీ నేత పురంధేశ్వరి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో పాటు నారా లోకేష్, ys sharmila, YS సునీతకు కూడా ఈ ఆదేశాలు జారీ చేసింది. దీని గురించి ఎవరూ మాట్లాడొద్దని కడప న్యాయస్థానం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. పిటిషనర్ తరపు వాదనలు వినిపించారు న్యాయవాది నాగిరెడ్డి.